అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6000 రూపాయలను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 17వ విడత 2000 రూపాయలను ఈ తేదీ నుంచి కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్రం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇప్పటికే pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో 6000 రూపాయలు అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మరియు కేంద్ర వ్యాప్తంగా మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత నిధులను, 16 విడతల నిధులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 16 విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి ఇప్పుడిప్పుడే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నెల చివరి వారం లేదా అంటే వచ్చే నెల మొదటి వారం లేదా వచ్చే నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 17 విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఈ విధంగా రైతులు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకోవాలి అంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.